ఒరే హృతిక్ రోషన్ సాంగ్లు తీసి పవన్ కళ్యాణ్ సాంగ్ లెటర్ బాబా, దీన్ని తట్టుకోలేకపోతున్నాను ఇక్కడ వెనకాల నుంచి. ఏ
మా హృతిక్ డాన్స్ చూస్తే అసలు ఆకలే అనిపించదు తెలుసా?
ఫుల్గా తినేసి ఎవరి డాన్స్ చూసినా ఆకలేదులే.
హృతిక్ is great.
పర్లేదులే, అన్నయ్యల గురించి చెల్లి మాత్రం ఫీల్ అవ్వచ్చు, తప్పులేదు.
చిచి అన్నయ్య, shut up.
ఓయ్యా అబ్బో
He is my dream boy. Daily నా కల్లోకి వస్తాడు తెలుసా?
అంత భయంకరంగా ఉండడా?
ఏడ్చావులే. అసలు ఆ ముక్కు ఆ రంగు సూపర్ అనుకో.
రంగా మనకున్న రంగు ఆడికి ఉందండి. ఒకసారి ఎండలోకి వచ్చి చూడు, మన దెబ్బతో నలబడిపోతాడు. అదే మనం అయితేనా ఎవర్ గ్రీన్ ఎవర్ బ్లాక్.
అవ్వే.
ఒరే పనిగాడు
ఏ కొత్త క్యాండిడేట్ ఎవర్రా?
అయిపోయాడు, finish.
Hi friends, she my love.
Hi.
Jet Airways లో పనిచేస్తుంది, పేరు లిల్లీ.
అవునా తల్లి?
యా.
మరి ఆ శ్రీదేవి సంగతి ఏం చేసావురా?
ఇప్పుడు ఆ టాపిక్ అవసరమా? మీకు లేట్ అయినట్టుంది, అక్కడ దిల్ చేతగాడు వెయిట్ చేస్తుంటాడు, మీరు పదండి.
మరి లిల్లీ సంగతి ఏం చేద్దాం?
అందుకు నేను ఉన్నాగా. లిల్లీ, నీకు టైం అయింది, నువ్వు వెళ్ళాలి. ఓకే, మళ్ళీ కలుద్దాం.
Okay, bye.
bye bye.
Bye Lilly, don't be silly. పద.
పదా.
అవునరా, నువ్వేంటి లిల్లీ ముందు అలా అడిగేశావు?
మరి ఎలా అడగాల చెప్పరా? అలాగే అడుగుతాం.
అరే
ఇంతకీ ఆ శ్రీదేవి సంగతి ఏంట్రా? అంతగా ప్రేమించినోడు ఎందుకు వదిలేసావు?
నేనేం వదిలేదు.
మరి
అరే అదే వదిలేసిందిరా, దాని ప్రేమంటే లెక్కలేదు తెలుసా?
ప్రేమలో లెక్కలే ఉంటాయరా?
ఉంటాయమ్మా, అది లెక్కలేనంత మంది బాయ్ ఫ్రెండ్స్ తిరుగుతుంది. పైగా ఇప్పుడు ఆ వేణువాడితో తిరుగుతుంది తెలుసా?
మరి నువ్వు చేసేదేంట్రా ఇప్పుడు?
Pure love.
ఇదెన్నాళ్ళురా?
This is final యార్.
ఆహా, లాస్ట్ టైం కూడా ఇదే చెప్పావు.
ఆ రోజు మీరు సరిగా వినలేదు, అప్పుడు సెమీఫైనల్ అని చెప్పాను. పదండి.
ఓ
ఓహో
సెక్రటరీ జెన్నిఫర్ రాలేదా?
సార్ రాలేదు సార్, కాస్త పనుందంట, లేటుగా వస్తానంది.
నీకెలా తెలుసురా?
అవును, నీకెలా తెలుసు?
నాకు ఫోన్ చేసింది సార్.
నీకు ఫోన్లు కూడా చేస్తుంటుందా?
అప్పుడప్పుడు చేస్తుంటుంది సార్.
రాగానే రమ్మని చెప్పు.
ఎలా
ఏంటి అలాగున్నావు?
ఈ వర్క్ చాలా బోరుగా ఉంది చాలు.
అసలు చేస్తే కదా బోర్ ఫీల్ అవడానికి.
వస్తే చేస్తానని చెప్పేంటి మాకు? అసలు ఈ కంప్యూటర్స్ అన్ని కలిసి కట్టకట్టుకుని పేలిపోతే కన్నా జీవితానికి మనశ్శాంతి ఉండదు.
ఆహా, అంత కష్టమేమొచ్చిందమ్మా?
కష్టం అంటావేంటి చాలు, ఒకటి కాకపోతే ఒకటైనా అర్థం అవ్వాలి కదా. అసలు ఈ కంప్యూటర్ నాకు ఒక ముక్క కూడా అర్థం కావట్లేదు.
నువ్వేంట్రా బాబు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి మమ్మల్ని తినేస్తున్నావు?
మేమేం సరదా కావాలదమ్మా, మా నాన్న పోరు పడలేక అయ్యాం. ఈ కంప్యూటర్ నాకు అర్థం కాదని చెప్పాను. కంప్యూటర్ ఉద్యోగం అయితే కట్నం ఎక్కువ ఇస్తారా, కావాలంటే పెళ్ళైన తర్వాత మానేద్ది కానీ గొడవ చేసి మరీ జాయిన్ చేయడు.
అయితే మీ నాన్న కోరిక తీరిందనమాట.
ఏ బాగా తీరింది. నాకు ఈ ఉద్యోగమో రాదు, కొంతమందిని తోలుకోవడం వల్ల కట్నమో రాదు.
వద్దు.
అసలు ఉద్యోగం అంటే ఎలా ఉండాలి? హ్యాపీగా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేయాలరా, అంతేగాని మనకి కర్మేంట్రా బాబు.
నీ బాధ చూడలేకపోతున్నా మావా. ఆడుతూ పాడుతూ పని చేయాలి అంతే కదా. ఏక్ సెకండ్, కొత్త ఎంట్రీ అనమాట. నీ పేరేదో చెప్పాడు, అంతేనా?
సంధ్య, అఖిలాండేశ్వరి సంధ్యాకుమారి.
అంతా నీ పేరేనా? పేరులో రిధం ఉండాలి. సోనా, మీనా, రీటా, అంతేగాని అఖిలాండేశ్వరి, చాముండేశ్వరి, రాజేశ్వరి ఏం పేర్లు ఇవి? అఖిలాండేశ్వరి సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఏనా మ్యాచ్ అయిందా? ఎందుకమ్మా వచ్చేస్తారు పల్లెటూరు నుంచి ఎర్ర బస్ ఎక్కి?
ఎక్స్క్యూజ్ మీ మిస్టర్, నీ పేరేంటి?
రాజ్, భైరవ్ రాజ్.
అంతేనా?
అంటే తెలుసా? నీ పేరుకు అర్థం తెలుసా అని అడుగుతున్నాను. భైరవ్ అంటే కుక్క అని. అది నీ ఫేస్ చూసి పెట్టలేదుగా పెద్దవాళ్ళు, అది ఒక దేవుడి పేరని పెట్టారు. అంతలోనే కుక్కవైపోవుగా. అఖిలాండేశ్వరి అంటే అమ్మవారి పేరు. ఆ పేరుని ఎగతాళి చేయకూడదు. పల్లెటూరి వాళ్ళని తక్కువగా అంచనా వేయకు. అర్థమైందా?
రే
ఈరోజు అమ్మాయిలు బాగొచ్చారా? రోజు ఇదే టైంకి రావడం బెటర్ ఏమో.
నువ్వు పొద్దున్నే సాయంత్రం కూర్చుని వర్కౌట్ అవుతలే పని చూడు. ఇదిగామా నాలుగు కోకో మజా బెటరా.
I like diet coke.
ఇదిగో నాకు మజా అయ్యి.
Thank you.
ఈ హోటల్ బిజినెస్ చేస్తాం చాలా ఈజీరా.
ఎందుకో?
మనం చేయట్లేదు కాబట్టి.
రాజ్, పాస్పోర్ట్ అప్లికేషన్ అడిగావు కదా, ఇదిగో.
Thank you.
నువ్వు పాస్పోర్ట్ తీసుకోవా?
మన అందరినీ పాస్పోర్ట్ సరిపోతులే, ఫుల్ ఫోటో తీయించుకుంటా.
ఏయ్, నీకు స్టేట్స్ వెళ్ళే ఐడియా లేదా?
నో, మేరా భారత్ మహాన్. నాకు ఇంగ్లీష్ రాదే బెహన్.
కిరణ్, నీ అమెరికా ట్రయల్స్ ఏమైనారా?
Going on.
America వెళ్ళి సెటిల్ అయిపోతావా?
నో, అక్కడ అమెరికన్ లైఫ్ ఎంజాయ్ చేసి వస్తాను. Sports cars, fashions, trends, clubs, pubs, casinos ఇవన్నీ హ్యాపీగా ఎంజాయ్ చేసి దీంతో పాటు కొన్ని డబ్బులు సంపాదించుకుని తిరిగి వచ్చేస్తాను.
అరే వా, అయితే నేను కూడా వెంటనే అమెరికా వెళ్ళి కార్ల పక్కన ఫోటోలు తీయించుకోవాలరా.
దానికి అమెరికా దాకా ఎందుకు, ఎక్కడ తీయించుకోవచ్చుగా.
అది కాదురా ఫూల్, అక్కడి ఫోటోలు ఇండియాలో ఉన్న చుట్టాలందరికీ పంపించాలి. It's very important. అయితే
Hi everybody.
Hi Sandhya.
Hello. Hi.
Hi Sandhya.
Hi.
ఆ తర్వాత అమెరికాలోని మంచి కంపెనీలో మంచి జాబ్ పట్టేసి నాలుగు సంవత్సరాలు పూర్తిగా సంపాదించి వన్ ఫైన్ మార్నింగ్ తిరిగి వచ్చేస్తా.
నువ్వు ఇక్కడ సంపాదించే డబ్బు నీకు సరిపోవటం లేదా?
సరిపోదని కాదు, తొందరగా సెటిల్ అవచ్చని.
ఇక్కడ వాళ్ళందరినీ వదిలిపెట్టి అమెరికా వెళ్తావు. నువ్వు సంపాదించిన దాంట్లో సగం అక్కడే ఖర్చయిపోతుంది. మిగిలిన డబ్బుతో నాలుగేళ్ల తర్వాత నువ్వు తిరిగి వస్తావు. అలా తెచ్చిన డబ్బుతో నీ వాళ్ళని వదిలి ఉన్న ఒక్క రోజుని, నువ్వు మిస్ చేసుకున్న ఒక్క క్షణాన్ని తిరిగి కొనగలవా?
కరెక్ట్. ఇంతసేపు నేను అదే చెప్తున్నాను. అమెరికా ఎందుకురా? Sports cars, fashions, trends, clubs, pubs, casinos మనకు లేవా? ఇండియాలో సెటిల్ అవ్వాలంటే అమెరికన్ డాలర్లే అవసరమా అని నేను చెప్తున్నాను. కానీ కానీ వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు సంధ్య.
చూడండి తనెంత ఫీల్ అవుతున్నాడో.
ఓ
ఇది నీకు అర్థం కాదులే, ఇంక మనం వెళ్తాం బెటర్ రా. చాలా ఎక్కువ చేశాడు
అన్నట్టు. మీ అందరినీ నానమ్మ డిన్నర్ కి రమ్మంది, తప్పకుండా రావాలి. ఓకే?
భోజనానికా? భోజనానికి అయితే ఎక్కడికైనా సరే రెడీ. మీ నాన్న మనం ఏం ఫీల్ అవుద్దని చెప్పి ఒకసారి పిలిస్తే వంద సార్లు వస్తాం.
వీడు భాష టైప్లే.
రండి, భోంచేస్తూ మాట్లాడుకుందాం. మీరంతా చాలా మంచివాళ్ళని మా చిన్ను చెబుతూ ఉంటుంది. అక్కడుంటే అంతా వచ్చిపోయేవాళ్ళు, చుట్టాలు పక్కాలు. ఇక్కడ ఏమీ తోచడం లేదు. మీరంతా అప్పుడప్పుడు వస్తుండండి.
మీరు ఇలా భోజనానికి పిలవాలి గానీ రోజు వచ్చి మూడు పూట్ల తిని పార్సిల్ కూడా అట్టుకెళ్తాం.
సంధ్య వాటర్.
తీసుకొస్తాను.
అలాగే.
కూర బాగుందన్నమా?
అది మా చిన్ని చేసిందయ్యా.
అవునా, సూపర్, చాలా బాగుందన్నమ్మా. లవ్లీ.
కిరణ్, నీకు ఈ కూరంటే ఇష్టమా?
చాలా చాలా ఇష్టం.
అంత బాగుందా? అయితే నేను కూడా ట్రై చేస్తా.
ఓయ్, ఇదంతా నాది.
అరే అరే చూడరా.
నేను ఒక్కనే తింటానే.
ఒరే, నువ్వు కూరలో అన్నం నంచుకుంటున్నట్టు ఆలోచించుకో.
నువ్వు కాస్త
మోస్తా.
Really it was nice Chinni.
Thanks.
ఇదిగో ఈసారి భోజనాలకు వచ్చినప్పుడు ఐస్ క్రీమ్లు కూడా తిందాం.
మళ్ళీ రావడం ఎందుకురా, ఇక్కడే కూర్చొని తిను.
ఫోన్లే sunil, నేను కొనిపెడతాగా, నీకు అల్లరి చేయకు.
ఐస్ క్రీమా? అయితే నేను కూడా తింటా.
జెన్నిఫర్, నువ్వు జాబ్లో జాయిన్ అవడానికి వచ్చినప్పుడు నేను స్మార్ట్గా ఉంటానని, అందంగా ఉంటానని, హిందీ స్టార్ అక్షయ్ ఖన్నా పోలికలు ఉంటాయని చెప్పావు. నీ మాట విని నీ హెయిర్ స్టైల్ కూడా మార్చుకున్నాను. ఈ మధ్య నువ్వు అలా మాట్లాడటం లేదమ్మా.
రోజు అబద్ధం చెప్పడానికి నా మనసు ఒప్పుకోవడం లేదే.
<laughs> చిల్లిపి. <laughs> నో నో, ఈ రోజు నువ్వే నాకు తినిపించాలి Jenny.
తినండి. It's very funny sir, మీకు నేను తినిపించడం ఏంటి?
ప్లీజ్ జెన్నీ, తినిపించవా? ప్లీజ్ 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 తినిపించవా ప్లీజ్. నేను పెళ్లికి ముందు అనుకునేవాడిని అందమైన భార్య ముద్దుగా గోరుముద్దలు తినిపించాలని. అందమైన భార్య లేదు, ఆ ముద్దులు లేవు, గోరుముద్దలు లేవు. ఇప్పుడు నీ వల్ల ఆ కోరిక తీరుతుంది జెన్నీ. పెట్టు ప్లీజ్.
వీడెవడండి బాబు?
ఆ పెట్టమ్మా. ఆ ఆహా. ఏమిటో ఎలా వచ్చావు?
మీ రూమ్ లో మినరల్ వాటర్ ఉంటది కదా అని. అదేంటంటే జెన్నిఫర్ మీకు గోరుముద్దలు తినిపిస్తుందా?
జెన్నీ నా మీద ప్రేమతో మంచి ఫుడ్ తెచ్చిందయ్యా.
ప్రేమతో తెచ్చిందా, బాక్స్ తో తెచ్చిందా? మా తెలుసులేండి, మీరు సైడ్ డిష్ లాగింగ్ చేస్తున్నారు కదా.
నేను ఎండీని తెలుసా నీకు?
ఆ తెలుసండి, మీరు ఎండి, ఇప్పుడు సెక్రటరీ, అది ఫుడ్డుని. ఇందులో మాకు ఏమాత్రం కనిపించడం లేదు.
జీతం ఇస్తున్నానే, ఆ మర్యాద కూడా లేదు నీకు.
మీరు జీతం ఇస్తుంది పని చేయడానికా మర్యాద చేయడానికా? టెన్షన్లో అర్థం పడతాం లేకుండా మాట్లాడతారు సార్ మీరు.
ఎక్కువగా మాట్లాడుతున్నావు, నేను తలుచుకుంటే నిన్నేమైనా చేయగలను.
అయ్యి బాబాయ్, అంత సీరియస్ అవ్వకండి సార్, మీరు ఏమైనా చేయగలరు, కానీ మేమేం చేయగలం సార్?
ఎస్.
మహా అయితే ఈ సైడ్ డిష్ సంగతి మీ ఆవిడతో చెప్పగలం. Excuse me, God bless you.